ఇప్పుడు గుంటుపల్లి జగన్నాధం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకి, ముఖ్యంగా లక్ష్మి గారికి, మా ఇంటి పక్కే ఇప్పుడే అని చెప్పి తెలిసి తెలిసింది నాకు, అదే పేరయ్య గారి అమ్మాయి. సభకు నమస్కారాలు. Okay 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 okay. ఇవాళ రోజున జరిగిన ఈ ప్రోగ్రాం అంతాను చాలా గొప్ప ప్రోగ్రామ్స్ జరిగినాయి. కొల్లి బ్రహ్మయ్య గారు, మన గౌరవ శాసనసభ్యులు అరవింద్ బాబు గారు, వాళ్ళు మాట్లాడిన విధానం, ఆ స్ట్రెంగ్త్, ఆ సిన్సియారిటీ, వాళ్ళు పార్టీని ఏ విధంగా బిల్డప్ చేసింది, ఇవన్నీ విధానాలు మనం విన్న తర్వాత ఒళ్ళు గగ్గురు పొడిచేట్టుగా ఉంది. అలాంటి స్పీచెస్ అయిన తర్వాత ఇంకా కంటిన్యూ చేయటం యాక్చువల్గా మంచిది కాదని నాకు అనిపించింది. కాకపోతే యాజ్ is habit మన Abhinaya Srinivas గారు అందరి చేత ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉంటారు. That is his culture. Coming to cultural side, taking going away from politics, రాజకీయాలు కొంచెం దూరంగా తీసుకుంటూ వెళ్తే రాజకీయాలు వాటి ప్రాముఖ్యత వాటికి ఉన్నది. కల్చర్ కల్చరల్ యాక్టివిటీస్ ద్వారా ఇప్పుడు మన Abhinaya Srinivas గారు ఎంత సంఘ సేవ చేస్తున్నారు. అనేక గ్రామాలు తిరుగుతూ ఉంటారు. ఏ గ్రామానికి వెళ్ళినా ఆయనకి ఆ ఫ్రెండ్స్ ఉంటారు. మనిషి ఒక్కడిగా కనిపిస్తాడు, but he has friends in every village. ఏ ఊరికి వెళ్ళినా ఫ్రెండ్సే. విశాఖపట్నం వెళ్తాడు, శ్రీకాకుళం వెళ్తాడు, తెన తెనాలి వెళ్తాడు, సత్తెనపల్లి వెళ్తాడు, ఎక్కడికి వెళ్ళినా ఫ్రెండ్సే. ప్రతి చోట నాటక పరిషత్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాడు. వీటన్నిటిలో మెయిన్ నాకు కనపడేది ఏంటంటే మానవత్వం, మన సంస్కృతి, వీటిని వ్యాపించుతూ, ప్లస్ ఆయన ఏం చేస్తాడు, బహుభాష బహుభాషా నాటకాలను ఆహ్వానం చేస్తూ ఉంటారు. అంటే ఏంటి, all languages, north east west అన్ని వైపుల నుంచి కూడా అలా ఆ భాషకు సంబంధించినటువంటి వాళ్ళ నాటకాలను ఇన్వైట్ చేస్తూ పరిషత్ చేయించుతూ, ఈ విధంగా a kind of national integration, national integration through cultural activities చాలా గొప్ప విషయం. అయితే ఆయన ఇలా ఊహించాడో ఊహించలేదో నాకు తెలియదు, కానీ ఇవాళ మనం ఆలోచిస్తూ ఉంటే అది కనపడతా ఉంటుంది. ఒక రకంగా ఏంటి, ఎలాంటి భేదభావాలు లేకుండా, కులమత భేదాలు లేకుండా, ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అని లేకుండా, ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా అందరినీ కలుపుకొని ఒక వేదిక మీదకి నాటకం అనే పేరుతోటి తీసుకొచ్చి వాళ్ళందరినీ నాటకాలు ఆడించి లేకపోతే గౌరవించి ఈ విధంగా చేయటం చాలా గొప్ప విషయం. ఆయన ఆయన గారిని చెప్పవలసిన విషయం ఏంటంటే నార్త్ ఈస్ట్ రాష్ట్రాల నుంచి కూడా ఆయన తీసుకొచ్చాడు ట్రూప్స్ని. మామూలుగా నార్త్ ఈస్ట్ వాళ్ళు, మనం ఇండియా ఇండియన్స్ అంతా ఒకటి అనుకుంటా ఉంటాం. మన ఇండియన్స్ చాలామంది నార్త్ ఈస్ట్ని కొంచెం వ్యతిరేకంగా, అంటే భేదభావంగా చూస్తూ ఉంటారు. ఎందుకు వాళ్ళ మనుషులది కొంచెం వైట్గా లేకపోతే చైనీస్ లాగా కనపడతాం, లేకపోతే వేరే దేశాలు వాళ్ళ మన వాళ్ళు కాదు అన్నట్టు ఫీలింగ్ ఉంటుంది, ఎలినేట్ అయిపోతూ ఉంటారు నార్త్ ఈస్ట్ వాళ్ళందరూ. అలాగే నార్త్ ఈస్ట్ వాళ్ళు వాళ్ళు చాలామంది ఈశాన్య రాష్ట్రాల వాళ్ళు వాళ్ళు చాలాసార్లు పబ్లిక్ మీటింగ్స్లో చెప్పారు కూడా, ఏంటి మెయిన్ ఇండియాతోటి మమ్మల్ని కలుపుకోవట్లేదు, వాళ్ళు దూరంగా ఉంటారు, మమ్మల్ని వాళ్ళలాగా ఆత్మీయంగా ఆత్మీయంగా చూడలేదని చెప్పి చూస్తూ ఉండేవారు. అలాంటి పరిస్థితుల్లో ఇవన్నీ ఈ నాటకాల ద్వారా అందరినీ కల్పించి ఆ ఉన్న భావాల్ని, వ్యతిరేకమైనటువంటి ఈ మనస్తత్వాలన్నీ తొలగించి సహృద్భావాలు పెంచి ప్రేమానురాగాలను పెంచి ఒక సొసైటీ పరంగా ఆయన చేస్తున్నటువంటి సేవ వర్ణాతీతం. ప్రత్యేకంగా నేను అభినంద అభినందిస్తున్నాను ఆయన్ని. ఈ మధ్య కూడా చాలా చాలా గొప్ప పనులు చేశారు వీరంతా కలిసి, దాని గురించి నేను ఎక్కువ మాట్లాడకూడదు. అలాగే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రానున్న ఫ్యూచర్, మన Abhinaya Srinivas future, I wish him all the best and thank you all.
Thank you sir. ఇప్పుడు.